గ్రామ పంచాయతీ భవనం, అలాగే విలేజ్ హెల్త్ సెంటరు మరియు రైతు సేవా కేంద్రాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా ప్రారంభించుకున్నటువంటి ఈ శుభ సందర్భంలో విచ్చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి, అలాగే చీఫ్ విప్ మరియు ఎమ్మెల్యే జమ్మలమడుగు శ్రీ ఆదినారాయణ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారంతో మంచి బిల్డింగ్స్ని కట్టించడమే కాకుండా అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో నిర్మింపజేసి ఈరోజు ప్రారంభోత్సవాన్ని కండక్ట్ చేసినటువంటి ఈ గ్రామ సర్పంచ్ శ్రీ శివచంద్రారెడ్డి గారికి, అలాగే వేదికలు అలంకరించినటువంటి ఆర్డీఓ జమ్మలమడుగు సాయిశ్రీ గారికి, అలాగే భావన డిఎస్పి ప్రొద్దుటూర్, అలాగే ఇతర ప్రజాప్రతినిధులకు, అలాగే అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చే భాగంలో ప్రతి గ్రామంలోనూ కూడా ముఖ్యమైనటువంటి ప్రభుత్వ కార్యాలయాలు రైతులకు కానీ, ప్రజలకు కానీ, అలాగే గ్రామ పంచాయతీ యొక్క బాగోగులు చూసుకునే వ్యవస్థ కానీ, దానికి కావలసినటువంటి అధికారులు అందరూ కూడా, అదేవిధంగా సేవలు అందించే వ్యవస్థ అంతా కూడా ఒకటే చోట తీసుకుని వచ్చి ఈరోజు ఈ సముదాయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అన్ని సదుపాయాలతోటి ఏర్పాటు చేసినటువంటి గ్రామ పంచాయతీ భవనం, అదేవిధంగా ప్రతి రైతుకు ఉపయోగపడే విధంగా, అలాగే ప్రతి పంటకి కావలసినటువంటి సలహాలు, సూచనలు, అలాగే ఇన్పుట్స్ ఇవ్వడానికి రైతు భరోసా కేంద్రాన్ని, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ప్రాథమిక ఆరోగ్యం వారి డోర్ స్టెప్ ముందు దగ్గ ముందుకే ఇవ్వటమే కాకుండా, అలాగే ఏదైనా చిన్న సమస్య వచ్చినా ఇమీడియట్గా అందుబాటులో ఉండే విధంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ని కూడా ఈరోజు మనం ఈ గ్రామంలో ఏర్పాటు చేసుకున్నాం. సో వాటన్నిటిని కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా, అలాగే ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలని సక్రమంగా ప్రజలందరూ కూడా ప్రతి ప్రతి ఇల్లు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి ఈ యొక్క డ్రైనేజ్ ఏదైతే ఉందో, ప్రొద్దుటూరు నుంచి వస్తున్నటువంటి డ్రైనేజ్ కెనాల్ ఏదైతే ఉందో ఈ గ్రామం మీదుగా వెళ్తోంది. సో దాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందా చేయించాలి అనేటువంటి విషయం పైన ఎమ్మెల్యే గారితో పాటు డీటెయిల్గా డిస్కస్ చేసిన తర్వాత దాన్ని ఏ విధంగా శాంక్షన్ చేయాలనేది ఒక కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ప్రజలందరికీ కూడా ఒక ముఖ్య విషయం మీకు తెలియచేయాలి. ప్రభుత్వం తరపు నుంచి చాలా కార్యక్రమాల ద్వారా పేదల్ని ఆదుకుంటున్నాం. పేదల యొక్క బాగోగులే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా పావర్టీలో నుంచి బయటికి రావటమే కాకుండా వారికి కనీసమైనటువంటి సదుపాయాలు, అలాగే వారి పిల్లలకి అని లేకపోతే వాళ్ళ బిడ్డలకు కానీ చదువుకునే విధంగా, అలాగే ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తూ ఉంది. అయినా కూడా ఇంకా మన సమాజంలో సుమారుగా ఎనిమిది నుంచి పది శాతం కుటుంబాలు ఇంకా తీవ్రమైనటువంటి పావర్టీలో, దుర్భరమైనటువంటి జీవితంలో ఉన్నారు. అలాగే వచ్చినటువంటి అభివృద్ధిని వారి తెలివితేటలతోటి అలాగే వారి కష్టంతో అందిపుచ్చుకున్నటువంటి వారు ప్రతి గ్రామంలోనూ కూడా పది నుంచి ఇరవై శాతం మంది ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప ఆలోచన చేస్తున్నారు. ఆ ఆలోచన ప్రకారం ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి చోట కూడా ఎవరైతే అట్టడుగునటువంటి వారు ఉన్నారో, ఎవరికైతే కనీస అవసరాలు లేవో, లేదా ఎవరికైతే వారి పిల్లల్ని చదివించుకునే స్తోమత లేదో, లేదా చదువుకున్నటువంటి వారికి ఉద్యోగం లేదో, వారికి తోడుగా వారు జీవన ప్ర ప్రయాణంలో సహకారం చేస్తూ ఒక మార్గదర్శిగా ఉండటానికి ఈరోజు అదే గ్రామంలో కానీ, అదే పట్టణంలో కానీ, లేదా అదే ప్రాంతంలో సంబంధించినటువంటి ఎవరైతే అభివృద్ధి చెందున్నారో వాళ్ళని ఒక మార్గదర్శిగా ఏర్పాటు చేసి ఈరోజు పీ ఫోర్ కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు రోజుల క్రితం మనకి ప్రారంభించడం జరిగింది. ఇది చాలా మందికి పూర్తిగా ఇంకా అవగాహనలోకి రాలేదు. అయితే ఈ సందర్భంగా నేను మీకు చెప్పేది ఏంటంటే, మనం మాత్రమే ముందుకు పోవటం కాదు, మనతో పాటు ఇంకొకరిని కూడా అది మనతో పాటు ముందుకు తీసుకువెళ్ళాలి. అది ప్రాథమికమైనటువంటి సూత్రం. అది మీ ఇంట్లో ఉన్నటువంటి వారు కానీ, మీ పక్కింట్లో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే మీ గ్రామంలో ఉన్నవారు కానీ, ఎవరికైనా కూడా మీరు దానికి ఏదో ధనవంతులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. మీ దగ్గర ఒక విద్య ఉంది, లేదా ఆలోచన ఉంది, లేకపోతే సమయం ఉంది. ఆ సమయాన్ని కూడా మీరు దానం చేయొచ్చు. తద్వారా మీకున్నటువంటి అనుభవ అను అనుభవంతో, అలాగే మీరిచ్చే సహకారంతో, లేకపోతే మీరిచ్చే ప్రేరణతోటి ఆ గ్రామంలో ఒక కుటుంబాన్ని మార్చినా కూడా ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. సో దీనికి ప్రజలందరూ కూడా మీరు సహకరించాలని, మరీ ముఖ్యంగా మార్గదర్శకులుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ. ఈ